హాయ్ హలో అండి. ఇది నా చేతిలో ఉండేది అడినియం ప్లాంట్ అండి, లేదా Desert rose అని కూడా అంటారు. దీని కొమ్మ నుంచి మనం చెట్టు ఎలా పెంచుకుందామో ఈ వీడియోలో అయితే చూద్దాం రండి. ఈ చెట్టు నుంచే మనం కొమ్మ అయితే తీసుకున్నాము. దీన్ని అయితే ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కింద వచ్చేసి ఆ స్కిన్ అయితే తీయాలి కొంచెము. దాని తర్వాత ఈ ఆకులు పువ్వులు అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి రెడ్ ఎంఎల్ అనే ఫంగిసైడ్ని కింద కాండానికి పూసేసి రెడ్ సాయిల్ శాండ్ మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పాలిథిన్ కవర్లో అయితే ఈ విధంగా మనమైతే మొక్కని ఇట్లా పెట్టేసి దాని తర్వాత వాటర్ స్ప్రే చేయాలండి. వాటర్ స్ప్రే చేసిన తర్వాత గాలి అయితే పోకుండా పాలిథిన్ కవర్తో అయితే ఈ విధంగా కప్పేసి దారంతో కట్టుకుంటున్నామండి. దారంతో కట్టిన తర్వాత ఎక్కడైనా నీళ్ళలో, చెట్టు నీళ్ళలో అయితే పెట్టాలండి. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే ఇట్లా ఓపెన్ చేస్తే ఎంత బాగా గ్రో అయిందో చూడండి. మీరు ఎంత బాగా వచ్చిందో. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తానండి. ఓకే.